మనం ఇంకో విషయాన్ని కూడా నివృత్తి చేసుకోవాలి. ఏంటంటే, మరి ఆ కిరీటము దేంతో చేశాడు ఆయన? సంఘము ఆయనకు ధరింపజేసేటటువంటి సంఘం అంటే తల్లి, అవునా? అవునా కదా? ఎవరు తల్లి, ఎవరు నా సహోదరులు అన్నాడా? ఎవరు దేవుని వాక్య ప్రకారంగా తండ్రి చిత్త ప్రకారంగా జీవిస్తారో వారే నా తల్లి, నా సహోదరి, నా సహోదరి సహోదరుడు అన్నాడు. అంటే మనమే, సంఘమే ఆయన తల్లి. ఈ సంఘమే పరలోకానికి వెళ్ళిన తర్వాత యేసయ్య శిరస్సు మీద ఏం పెడతామట? కిరీటాన్ని ధరింపచేస్తాము. హల్లెలూయా. మరి ఆయన ధరించిన కిరీటము ఎటువంటిది? ఎటువంటిదై ఉండొచ్చు? ఇప్పుడు కిరీటాలు రాజులు ధరిస్తారు, ఎటువంటిదండి చెప్పాలి? ఎలా ఉంటాయి? ఎలాంటి రత్నాలు? రత్నాల కోసం, వజ్రాల కోసం మనము ధ్యానించాలనుకుంటే ప్రకటన చివరిలో ఆయన మన కొరకు కట్టబోతున్నటువంటి ఆ పునాదులు గల పట్టణము ఎటువంటి వజ్రాలతో ఆయన కట్టాడో చెప్తాడు. ఏంటి? వజ్ర, వైఢూర్య, కెంపు, గోమేధిక, సువర్ణ, సునీల, పద్మరాగ, సూర్యకాంత, మణిరత్న ఖచ్చితములు, అద్భుతములు, ఒక్కొక్కటి అంత అందమైనటువంటి రాళ్ళు. బహుశా అటువంటి శుద్ధ సువర్ణముతో, వజ్రాలతో యేసయ్యకు మనము ఒక కిరీటాన్ని తయారు చేస్తామా? మరి ఏంటి ఆయనకి మనం ధరింపజేసేటటువంటి కిరీటం? ప్రియులారా, మనము నిజానికి ఆయనకి ధరింపజేసేటటువంటి కిరీటము వజ్ర, వైడూర్య, కెంపు, గోమేధిక, సువర్ణ, సునీల, పద్మరాగ, సూర్యకాంత, మణిరత్న ఖచ్చితంబుల కంటే విలువైనది, అమూల్యమైనది. ఒకవేళ మనము ఆయనకి కిరీటం ధరించడానికి మనకెక్కడదండి వజ్రాలు, మనకెక్కడిది రత్నాలు? బాబు శుద్ధ సువర్ణం ఎక్కడదండి మనకు? ఉన్నాయా? ఉందామా? మరి దేంతో తయారు చేసి ఆయన కిరీటం పెడతాము? కానీ మనమే పెడతామని చెప్తుంది లేఖనం. తల్లి పాత్రగా మనమే ఆయన తల్లి అన్నాడు. మరి అమ్మాయి సపరేట్ తల్లి అని అనుకోకండి, అది తప్పుడు అభిప్రాయం. అర్థమైందండి? మరి ఆయనకు మనం పెట్టేటటువంటి ఆ కిరీటానికి సంబంధించిన ఏ మెటీరియల్, ఏ పదార్థంతో ఆయనకు మనం కిరీటాన్ని తయారు చేసి పెడతాం?
చెప్పండి? బంగారమా, సిల్వరా, వెండా, పోనీ ఇత్తడా? అయ్యా నాకు ఇత్తడితోనే చేస్తాను బాబు, నా దగ్గర ఏం డబ్బు లేదండి, ఇద్దామా? అరే మన దగ్గర ఏమీ లేదు ఆయనకి ఇవ్వడానికి. ఉందా? ఏవైనా నా దగ్గర ఉంది అంటే అది ఆయన ఇచ్చిందే. హల్లెలూయా. అవునా కదా? ఏదైనా నా దగ్గర ఇది ఉందా అంటే అది ఎవరిచ్చింది? ఆయన ఇచ్చింది. మరి ఏం పెడతాం ఆయనకి? ఆయనకు వివాహ దినమున సొలొమోను రాజు తల్లి అని పిలువబడుచున్న ఈ సంఘమే, వధువు సంఘమే వివాహ సమయములో ఆయనకంటే యేసయ్యకు ధరింపజేసేటటువంటి ఆ కిరీటం ఏమంటే ఈ వజ్ర వైడూర్య కెంపు గోమేధిక సువర్ణ సునీల పద్మరాగ గోమేధికలు కావు, ఆ రత్నాలు వజ్ర వైడూర్యాలు కావు, ఆ శుద్ధ సువర్ణం కాదు. ఆయనకి పెట్టేటటువంటి ఆ కిరీటం అది కాదు, ఆ పదార్థాలు కావు. నిజానికి ఆయనకు సంఘము అనే తల్లి యేసయ్యకి పెట్టే కిరీటం ఏంటో తెలుసా? సామెతల గ్రంథములో ఎంత చక్కగా చెప్పాడండి. చూద్దామా? సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయంలో అనుకుంటున్నాను, పదిహేను పన్నెండు కానీ చూస్తున్నా. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అనే మాట ఉంటుంది చూడండి. పదిహేనా పన్నెండా చూస్తున్నా. ఎన్నోదమ్మా? పన్నెండు నాలుగు. ఓకే. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. చాలు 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 ప్రియులారా, హల్లెలూయా. యోగ్యురాలట తన పెనిమిటికి కిరీటమట. హల్లెలూయా. అర్థమైందా? అర్థమైందా మీకు? మీరు వెళ్ళి ఆ వివాహ సమయములో సంతోషముగా యేసయ్య కూర్చొని ఉంటే దేవదూతలు ఎవరైనా వచ్చి, అయ్యా విశ్వనాథుడా, అతి సౌందర్యవంతుడా, నీకు వారు పెట్టినటువంటి కిరీటం ఏది చూడమన్నారుగా, చూస్తాము అని ఒకవేళ వీళ్ళు అడిగితే యేసయ్య ఏం చెప్తాడో తెలుసా? ఏం చెప్తాడో తెలుసా? అమ్మ వింటున్నారా పాస్టమ్ గారు? స్తుతి. యేసయ్య ఏం చెప్తాడో తెలుసా? నా కిరీటము యోగ్యురాలైన ఇదిగో నా భార్య సంఘమే అంటాడు ఆయన. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మాట. అర్థమైందండి? ఇక్కడున్న మగవారు తమ భార్యల కొరకు, అంటే భర్తలు తమ భార్యల కొరకు ఏదో వర్ణనలు, కవితలు అంటారు, నువ్వు నా గుండె అని. ఏమ్మా పాస్టమ్ గారికి అప్పుడప్పుడు కోపంగా ఉన్నప్పుడు అంటాను అలాగే, నా ప్రాణం నువ్వే, నువ్వే నా బంగారం, నీకు తెలీదా అని అంటుంటాను. ఏదో ప్రేమతో. కానీ యేసయ్య ప్రేమలో కల్మషం లేదు. ఆయన అంటాడు, నా కిరీటము ఇదిగో యోగ్యురాలైన ఈమెయే నా కిరీటమని సర్వ విశ్వానికి ఆయన చాటి చెబుతాడు. హల్లెలూయా. అలా చెప్పడానికి ఆయన చాలా సంతోషపడతాడట. ఆ దినమున ఆయనకి మిక్కిలి సంతోషం. చదివాం కదా, చదివాం లేదు పరమగీతం మూడులో పదకొండులో. ఆ దినమున ఆయనకట, చదవండి అమ్మా, మిక్కిలి చదవండి మూడు పదకొండు.
ఆ దినము అతనికి బహు సంతోషకరం.
ఆ దినమున ఆయనకి చాలా సంతోషం అంటే. ఎందుకు సంతోషం తెలుసా? ఎందుకు సంతోషం తెలుసా? నాకు యోగ్యురాలైన భార్య దొరికింది. మనం ఇచ్చే కిరీటం అక్కర్లేదండి ఆయనకి. ఏంటి నువ్వు ఇచ్చేటటువంటి బంగారము, కట్టిన చర్చీలు ఇవి కావు. ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం మనము తీర్చలేము. కానీ ఆయన దృష్టికి మనం యోగ్యురాలం కావాలి. ఆయన దృష్టికి యోగ్యురాలైనటువంటి భార్య కావాలి. ఆయన దృష్టికి యోగ్యురాలైన భార్య ఎప్పుడైతే సార్వత్రిక సంఘం అయిందో అప్పుడు ఆ యోగ్యురాలైన భార్య తన తలకు కిరీటములా ఉంటుందట. హల్లెలూయా. అందుకే యోగ్యురాలైన భార్య తన పెనిమిటికి కిరీటం. నీవు నేను యేసయ్యకు అలంకారంగా మారాలంటే నీవు నేను యోగ్యురాలుగా ఉండాలి. మరి యోగ్యురాలంటే ఎవరండి? అదో ప్రశ్న. మళ్ళీ ఒకసారి గమనించండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక త్వర త్వరగా పదో అధ్యాయం అనుకుంటున్నాను, చూస్తున్నానమ్మా. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక చూడండి అమ్మా. రెండో పత్రిక పదో అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిది.
ప్రభు మెచ్చుకునివాడే ప్రభు మెచ్చుకునివాడే
ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు.
తన్ను తాను యోగ్యుడు కాడు.
హల్లెలూయా. మనల్ని ఎవరు మెచ్చుకోవాలి? యేసయ్య మెచ్చుకుంటే యోగ్యులవుతాం. యోగ్య యోగ్యులైనప్పుడు యోగ్యురాలైనటువంటి భార్య తన పెనిమిటికి కిరీటం. ఇంతకీ ప్రభువు మెచ్చుకునేటటువంటి యోగ్యత మనకి ఎలా వస్తుంది? ఇదో ప్రశ్న మళ్ళీ, అంతే కదా ప్రియులారా. ప్రభువు మెచ్చుకోవాలనుకుంటే ఫస్ట్ నీలో నాలో ఉండాల్సింది కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం, ఫస్ట్ కొరింథీ మొదటి అధ్యాయము చదవండి. ఈ యొక్క ఇరవై తొమ్మిదిలో చూసారా, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు.
ఏ శరీరం జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
అదండి. అలా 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 చదివితే తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు. కాబట్టి అతిశయించువాడు అంటే గర్వించువాడు ప్రభువునందే అతిశయపడాలి, ప్రభువును బట్టి అతిశయపడాలి. ఎందుకంటే ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్నాడు, ఆ జ్ఞానహీనుడనైన నన్ను జ్ఞానం ఇచ్చాడు, పాపినైన నన్ను పరిశుద్ధత ఆయన ఇచ్చాడు. కాబట్టి ఆయన బట్టి నేను గర్వపడతాను. కాబట్టి నాలో ఏమీ లేదు. ఇవి దేవునికి ఆనందం, దేవునికి సంతోషం. అర్థమవుతుందండి? దేవుని ఎదుట యోగ్యునిగా మనం ఎంచబడాలంటే దేవునికి మనం నచ్చాలి, మెచ్చాలి. దేవునికి మనం నచ్చాలి, మెచ్చాలి అనుకుంటే కుస్తీ ఫైట్లు, కరాటీ ఫైట్లు, కొండెక్కడాలు, నిలువు దోపిడీలు ఇది కాదు. నువ్వు ఏది చేసినా నా దగ్గర ఏముంది ప్రభా, నువ్వు ఇచ్చావు కాబట్టి ఇలా చేశానే తప్ప నాకేముంది నాయన. నా నీతికి ఆధారము నీవే, పరిశుద్ధతకు ఆధారము నీవే, పరలోక యోగ్యత ఆధారము నీవే, అన్నీ నీవే, నా రక్షణకు ఆధారము నీవే, ఏముంది నా దగ్గర లేదే అని ఏదో టీవీగా పది మందిలో ఒప్పుకోని మామూలుగా కాదు, నిజముగా అంతరంగములో నుండే ఆ యొక్క విశ్వాసం పునాదులుగా ఉండాలి. పై పై పెదవులు కాదండి. చాలామంది ఏం చేస్తారో తెలుసా? ఆత్మీయ గర్వం ఎక్కువ. వాళ్ళు ఒక చర్చి కడితే గర్వం ఎక్కువ, ఒక మంచి వాక్యం చేసినా గర్వం ఎక్కువ, ఒక ఉపవాస ప్రార్థన చేసినా గర్వం ఎక్కువ, దానం చేసినా గర్వం ఎక్కువ, దేవుడు కానుకిచ్చినా గర్వం ఎక్కువ.
టైంకి బయలు పడిపోద్ది అలాంటివి. కానీ ఈ అతిశయము నిన్ను బట్టి, వస్తువులను బట్టి, జ్ఞానమును బట్టి, అందమును బట్టి, ఉద్యోగమును బట్టి, దేవుడికి ఇచ్చే దానిని బట్టి ఏ మాత్రము కూడా నీలో అతిశయం రాకూడదు. ఏమిచ్చాను ప్రభా? ఏమీ లేదు నాయందు అతిశయించుటకు అని నాకున్నవన్నీయు నీవిచ్చిన వేతన అనాలి, అనాలి. చూసావా నేను ఏటేటి ఇచ్చానని నిన్ను నీవు మెచ్చుకోక, తన్ను తాను మెచ్చుకుని వాడు దేవుని ఎదుట యోగ్యుడు కాడు. ఆ యోగ్యత మనకు రావాలంటే ఏం చేయాలి? ఆయన మెచ్చుకోవాలి. ఆయన మెచ్చుకోవాలంటే ఏముంది ఆయన నా దగ్గర అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ నిజాన్ని ఫస్ట్ తెలుసుకోవాలి, నీలో ఏట్లేదని. అంత ఆయన దయను బట్టి నాకు కలుగుతున్నదన్న సత్యాన్ని నువ్వు గ్రహించాలి. అందుకే ఆయన యిర్మీయా గ్రంథంలో ఏమన్నాడండి? అతిశయించువాడు ఎలాగట అతిశయించాలి? తొమ్మిదో అధ్యాయం అనుకుంటాను, తొమ్మిదా యిర్మీయా తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, గర్వపడకూడదని అర్థం. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు అంటే గర్వించువాడు దేనిని బట్టి గర్వించాలో తెలుసా, అతిశయపడాలో తెలుసా అని చెప్తూ, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకునుట బట్టి ఏ అతిశయపడాలి. అట్టి వాటిలో నేను ఆనందించువాడను. హల్లెలూయా. అలా చేస్తే మెచ్చుకుంటాడు ఆయన. మెచ్చుకొని, ఆహ్ నువ్వు యోగ్యుడవరా, పోరా వచ్చేద్దు అక్కడికి. అర్థమైంది ఏమన్నాడు ఆయన? అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుతున్నాడు. నేను ఇచ్చా ఒకసారి ఓ సహోదరి మీటింగ్కి ఎంతో వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఎంత ఇచ్చారు. ఆ రోజు పాట పాడడం కుదరలే. ఏం తక్కువ చేశాను, నాకు ఒక పాట ఇవ్వలేదు. ఆ పాస్టర్ గారికి ఎంత ఇచ్చాను తెలుసా? అసలు అక్కడ క్రిస్మస్ జరగడానికి కారణం ఏంటి? నేను ఇచ్చిన డబ్బులే కారణం అని పది మందిలో పరువు తీసినని మాట్లాడేశారు. ఇదేటమ్మా టైం లేదు, అవకాశం లేదు. అమ్మగారు ముస్తాబాయి వచ్చేసరికి తొమ్మిదిన్నర అప్పటి నుంచి పాట ఎవరు ఇస్తారండి వాళ్ళకి?
అర్థం, కొందరికి ఆ గర్వం ఉంటుంది. ఆ గర్వపడితే అంత శూన్యమైపోద్ది. ఓ సహోదరి, పప్పు తక్కువ చేశానా, సబ్బు తక్కువ చేశానా, డబ్బు తక్కువ చేశానా, ఉప్పు తక్కువ చేశానా, ఏమి తక్కువ చేశాను? చింతపండు, అగ్గిపెట్టి, ఉప్పు, పప్పు, నూనె అన్నీ ఇవ్వలేదా అని గిడిసెలా ఎగిరింది అమ్మ మహానుభావురాలు. అన్నీ ఉన్నా తినడానికి ఎవరు జాగ్రత్త, గర్వపడకూడదు, గర్వపడకూడదు. చేతులారా సంపాదించిన కోట్ల రూపాయలని బ్యాంక్ బ్యాలెన్స్గా ఉన్న గర్వపడకూడదు సుమా చెప్తున్నాడు. అలాగైతే దేవుడు ఇష్టపడ్డాడు, ఆనందించడు. ఆనందించాలంటే భూమి మీద అందరికీ నీతి న్యాయాలు చేస్తూ ఆయన కృప చూపుతూ అందరినీ బ్రతకనిస్తాడు, బ్రతకనిచ్చుచున్నాడు. నాకు కూడా అలా ఇచ్చాడు ప్రభు, అంతే తప్ప ఏముంది చెప్పు? పుట్టుకతో తెచ్చేసుకున్నానా మొత్తం నేను? బంగారము, ఉద్యోగము, తెలివి లేదు కదా, ఏమీ తేలేదు. మధ్యలో కరుణించి పట్టెడన్నం తినే భాగ్యము, కట్టుకునే బట్ట, ఉండే నీడ, ఇది పది మందిలో నువ్వు ఇచ్చింది ప్రభు అని ఏదో మామూలుగా అనుకోకూడదు. సీరియస్, దృఢంగా ఇది నిజం. ఈ సత్యము గ్రహించిన నాడే దేవుడు నిన్ను నన్ను చూసి మెచ్చుకుంటాడు, ఆనందిస్తాడు. అప్పుడు ప్రభువు మెచ్చుకునేవాడు యోగ్యుడు, యోగ్యుడైన వాడు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. మన కోసం ఆయన చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ నీవు నేను పూర్తిగా రియల్గా వాస్తవముగా మనల్ని మనము ఏం చేయాలండి? నిజంగా తగ్గించుకోవాలి. దేనికి పనికిరాని వారు కాబట్టి మనము నీతి ఉన్న, పరిశుద్ధత ఉన్న, దాన ధర్మాలు చేసిన, సువార్త ప్రకటించిన, మందిరాలు కట్టిన, దేవుడి కొరకు డబ్బులు ఇచ్చిన వద్దో గర్వపడద్దు. ఆయన దయబట్టి జీవిస్తున్నానే తప్ప నా వలన ఏదీ కలుగలేదు. దేవుడు నాకు ఇచ్చిన భాగ్యం ఇలా చేయడానికి అంతే తప్ప నాకు ఒకవేళ అవన్నీ వచ్చాయంటే కారణం ఆయన ఇచ్చిందే కదా అనే వాస్తవాన్ని మనం తెలుసుకొని దేవుని ఎడల ఏ విషయంలో కూడా, గొప్ప వంశంలో పుట్టినా కూడా నువ్వు అతిశయపడకూడదు, పెద్ద కులంలో పెట్టు పుట్టినా కూడా నువ్వు అతిశయపడకూడదు. అందుకే రోమపత్రికలో చెప్తుంది, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు అతిశయ కారణం ఎక్కడా? అది కొట్టివేయబడినదట. హల్లెలూయా. అతిశయ అతిశయ కారణమే లేదు, కొట్టివేయబడిందట. ఇంకా కనబడ నామరూపాలు లేదు. ఇంకా ఏదైనా ఉందంటే సాతాను సంబంధీకుల్లో ఉంటుంది. దేవుని బిడ్డల్లో అయితే అతిశయ కారణం కొట్టేసి చిత్తు చేసి అసలు శూన్యంలో పంపించాడు. ఉండకూడదు మనలో.
ఉండదు, ఉండకూడదు, ఉండరాదు గర్వం. దేన్ని బట్టి కూడా కొంతమంది కొంతమంది అండి క్రైస్తవులు కూడా పెద్ద కులాలు, మేము పెద్ద కులాలమండి, మాకు ఎవరైనా సంబంధం కావాల్సితే ఆ క్యాస్ట్ వాళ్ళని చూడండి, చిన్న క్యాస్టులు కాదు. ఇక ఈడెక్కడండి శరీరమును బట్టి అతిశయపడు వాడు. కులము శరీరమును బట్టే కదా, శరీర సంబంధమైన మనస్తత్వమే కదా. వీడెక్కడండి ఇక దేవుని ఎదుట యోగ్యుడవుతాడు? ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు అతిశయ కారణం ఎక్కడా? అది కొట్టివేయబడింది అని రోమపత్రిక మూడో అధ్యాయంలో రాయబడింది. కొట్టివేయబడింది. మళ్ళీ మళ్ళీ ఆ పనికి మాలిన చెత్తంతా తవ్వేసి ఒంటికి పూసుకుంటాడు. నేను చాలా గొప్పవాడిని తెలుసా, మాది ఆ క్యాస్ట్ అండి, ఈ ఏరియా అండి, మా మేము డీసెంట్ అండి. ఇవే వీళ్ళెవరు కూడా దేవునికి మెచ్చుకు సంతోషించేటటువంటి స్థితిలో ఉండరు. దేవుడు మనల్ని చూసి మెచ్చుకోవాలి. మెచ్చుకున్నవాడే యోగ్యుడవుతాడు. యోగ్యులైన వారే తన భర్తకు కిరీటం అవుతాడు. అప్పుడు ఆయనకు వివాహ దినమందు గొప్ప సంతోషం కలుగుద్ది. ప్రార్థన చేద్దాం, తల వంచండి. వచ్చే వారం పరమగీత గ్రంథం నాలుగు ఒకటి నుంచి ధ్యానం చేద్దాం. ప్రార్థన.